రావాల్సిన నెక్స్ట్ రావాలా? ఇంకా ఇక్కడ నినాదాలు ఇవ్వకూడదు కదా. బాబు. అందరికీ నమస్కారం. నేను మీ బంగారుబాబు బిఎస్ఎస్ అధ్యక్షుని. ఈ రోజుని 2006 సంవత్సరం నుంచి రిలయన్స్ కంపెనీ, 2008 గుజరాత్ కంపెనీ, 2018 ONGC company, అలాగే 1982 ఎన్ఎఫ్సీలు గోదావరి పెట్రోలియం కంపెనీల దగ్గర నుండి, అలాగే పోర్టు దగ్గర నుండి ఎన్నో ఇబ్బందులకి గురవుతున్న మత్స్యకారులు ఉపాధుల కోసం జీవనోపాధి కాలం అనాది కాలంలో ఇప్పుడు ఆయిల్ రిఫరెన్స్ వచ్చిన తర్వాత జనాలకి తెలిసిందని అనుకుంటున్నారు. కానీ అనాది కాలం నుంచి 1998, 96 తుఫాన్ల దగ్గర నుంచి బ్యాన్ పీరియడ్ అనేది చాలా ఇబ్బందులకు గురి చేసింది. ప్రజలందరినీ కూడా మత్స్యకారుల్ని అతలాకుతలం చేసి జీవితాలని జీవనోపాధులని కూడా కోల్పోయేలా చేసింది. అదే జీవ సంపద, మత్స్య సంపదతో పాటు మత్స్యకారుల జన సంపద కూడా నాశనం అయిపోయేలా చేసింది. అనేక ఈ కంపెనీలు ఒక పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా మేము తెలియజేసేది ఏమంటే, ఈ కంపెనీల దగ్గర నుంచి వచ్చే పొల్యూషన్ వలన మత్స్యకారులు పుట్టే పిల్లలు కూడా అంగవైకల్యంగా పుడుతున్నారు. మత్స్యకారులు అందరూ కూడా చాలా వరకు అనారోగ్య పాలు అవుతున్నారు. ప్రతి హాస్పిటల్లో చూస్తున్న మా వాళ్ళే కనబడుతున్నారు. కాబట్టి ఈ మత్స్యకారులకి జీవ సంపద అనేది లేకుండా అనేక రకమైన చేపలు ఈ రోజున కనబడకుండా కనుమరుగైపోయినాయి. కాలువల్లో ఆటలాడుకునే వాళ్ళు, పక్కిళ్ళు ఆటలాడుకునే, నావల మీద ఆటలాడుకునే, చేతుల మీద ఆటలాడుకునే వాళ్ళు, బోట్లు మరబోట్లు ఉంటేనే మత్స్యకారులు కాదండి. బోట్ల మీద కాకపోయినా చేతి వ్యాపారం, చేతి వృత్తితో ఒక చెంబు పట్టుకెళ్ళి కొన్ని చేపలు తడువుకుండి, లేకపోతే చిన్న గేలం కాసి చిన్న కొన్ని చేపల్ని పట్టుకుని అమ్ముకునే స్థితి మా వాళ్ళది. కాబట్టి ఈ ఆంధ్ర రాష్ట్ర కూటమి ప్రభుత్వం వారే కాదు, కేంద్ర ప్రభుత్వాలని కాదు, ప్రతి ఒక్కరిని కూడా న్యాయస్థానం వారిని ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరూ గౌరవించి, న్యాయస్థానాన్ని గౌరవించి, ప్రభుత్వ అధికారులను కూడా గౌరవించి ఈరోజు కోరుతున్నాం. ప్రతి ఒక్కరిని కూడా మత్స్యకారులకు రావాల్సిన కాంపన్సేషన్లు, సబ్సిడీలు ప్రతిదీ వాళ్ళకి ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా రావాల్సిన ఎన్ఎంఆర్ వేతనాలు కానీ, సిఆర్సిసి ఫండ్స్ కానీ, వాళ్ళకి రావాల్సిన రిలీఫ్ ఫండ్స్ కానీ, పిల్లల కాలేజీ సీట్లు కానీ, హాస్టల్స్ కానీ, కాలేజీలు కానీ, అదేవిధంగా పిల్లలకి చైర్స్ లేకపోతే స్కూల్స్ కానీ అనేక విధాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఇప్పించాలని, ఓఎన్జీసీ కాంపన్సేషన్ ఇచ్చి దప్పుడే ప్రతి అగ్రిమెంట్లో మత్స్యకారుల జీవనోపాధి కోసం అన్నీ ఇస్తానని చెప్పేసి అగ్రిమెంట్ ప్రకారంగా మీరు ఇచ్చిందే కాకుండా రోడ్ల డెవలప్మెంట్ కానీ, పార్కుల డెవలప్మెంట్ కానీ, ఇళ్ళకి కానీ, గృహ నిర్మాణాలకు కానీ, పెన్షన్స్ కానీ, విడో పెన్షన్స్ కానీ, పిల్లల చదువులు స్కాలర్షిప్స్ కానీ ఇవన్నీ కూడా ఇస్తానని చెప్పేసి ఎన్నో మీరు వాగ్దానాలు ఇవ్వటం కూడా దాంట్లో ఉన్నాయి. కాబట్టి ఏ కుట్రపూర్వకంగా చేయకుండా ఈ కూటమి ప్రభుత్వం వారు ఈ ఓఎన్జీసీ డిపార్ట్మెంటులో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మత్స్యకారులకు రావాల్సిన కాంపన్సేషన్ అర్హులు, లబ్ధిదారులకు రావాల్సిన అర్హులు అందరికి కూడా ప్రతి ఒక్కరికి ఇప్పించవలసిన ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. ఈ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఈ కాకినాడ నియోజకవర్గం, కాకినాడ రూరల్ నియోజకవర్గం, అనేక పక్కన కొన్ని కొన్ని నియోజకవర్గాల నుంచి కూడా మత్స్యకారులకు రావట్లేదని చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోజున వాళ్ళు ఆల్రెడీ మేము 2006లో ఒక పిఎల్సీ వేసాం, అప్పుడు కూడా కాంపన్సేషన్ ఇస్తానని ఎన్ఎఫ్సి డిపార్ట్మెంట్ వారు వచ్చి కాలయాపన చేసి వెళ్ళిపోయారు. అదేవిధంగా రిలయన్స్ కంపెనీ కానీ, గుజరాత్ పెట్రోలియం కానీ, ఓఎన్జీసీ కంపెనీ కానీ ఇచ్చిన పిటిషన్లు కూడా దాఖలు చేయలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో అధికారులు చొరవ చేసుకోవాలంటే ఉన్నత స్థితిలోకి వెళ్ళడానికి, ఈ ప్రజలకు న్యాయం జరగాల, మత్స్యకారులకు న్యాయం జరగాలనుకుంటూ ఉంటే ఎవరైతే పాలనలో ఉన్న పాలక వర్గాలు, నాయకులు, లీడర్లు ఈ రోజుని మత్స్యకారులకి సపోర్ట్గా వచ్చి ఈ వ్యవస్థలో వస్తే ప్రతి ఒక్కరికి నష్టపరిహారం వస్తుంది. గౌరవనీయులైన మెజిస్ట్రేట్ గారు ఇచ్చిన తీర్పుకి ఈరోజు మండల లీగల్ సెల్ పిఎల్సిలో కోర్టు వారు ఇచ్చిన తీర్పులకి మేము కట్టుబడి ఉంటామని, అదేవిధంగా ఈ రోజు మా వాళ్ళు వేసుకున్న పిటిషన్ దాంట్లో నన్ను కోరగా నేను రిఫరెండేషన్ ఇవ్వడానికి వచ్చాను. వాళ్ళకి ఆల్రెడీ ఎక్స్పెండ్ చేయడానికి వచ్చాను కాబట్టి ఈ సభాముఖం మత్స్యకారులందరికీ ప్రతి ఒక్కరూ సహకరిస్తారని ఉన్నత అధికారులు కానీ, అదే ప్రభుత్వ అధికారులు కానీ, అదేవిధంగా మన పాలక వర్గాలు కానీ, కూటమి ప్రభుత్వం వారు కానీ, గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరీ మరీ చెప్పక్కర్లేదు. మత్స్యకారుల బాధలేంటో కూడా పూర్తిగా తెలిసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ రోజున మహానుభావులు నారా చంద్రబాబు నాయుడు గారే. మత్స్యకారులు ఎదుర్కొన్న 1996 తుఫాన్ని ఈ రోజు దాకా కూడా ఎన్నో తుఫాన్లు ఎదుర్కొని మత్స్యకారులు ఎంత నష్టపోతున్నారని తెలిసి కూడా మీకు అయ్యా దీని మీద ఒక ఎంక్వైరీ చేసి ఈ మత్స్యకారులకి వచ్చి ఎక్స్పెండేషన్ ఇప్పిస్తారని గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యుల్ని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారిని కోరి కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మొగ నుంచి వచ్చామండి మేము. సరే, మాకు ఇలాగ నష్టపరిహారం, చేపల వేటకి వెళ్ళే వాళ్ళకి నష్టపరిహారం ఇప్పించాలని గవర్నమెంట్ని మరీ మరీ కోరుతున్నామండి.
అండి, మేము ఫిషింగ్ హార్బర్ నుంచి వచ్చాం.
పరిహారం ఇప్పించండి.
నష్టపరిహారాలను తెప్పించాలని కోరుకుంటున్నాం.